గుంటూరు రాజాగారి తోట నందు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 9వ గణపతి మహోత్సవంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వినాయకుడి విగ్రహానికి వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లడ్డూ వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమం బుధవారం ఘనంగా నిర్వహిస్తున్నామని భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో నరేంద్ర, ఆనంద్, పూర్ణసాయి, నజీర్, శంకర్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ 9 సంవత్సరాల నుంచి రాజాగారి ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో 9వ గణేష్ చవితి చేస్తున్నామండి. ఈరోజు 4వ రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రేపు లడ్డు వేలంపాట, నిమజ్జనం 5వ రోజు. అందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి కార్పొరేటర్ గారు సమతా గారు సహకరించారు. వాళ్ళందరూ ఇచ్చేసి కార్యక్రమం జయప్రదం చేశారు.
కార్యక్రమాన్ని ఎంతమందికి అన్నదాన కార్యక్రమం?
1500 మందికి. ఈ రోజు 1500 మందికి అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నాము. రాజాగారి తోట ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఆనందు, పూర్ణ, నరేంద్ర, రాము, సాయి, హఫీజు, నజీరు, హర్ష, ఫణి వీళ్ళ ఆధ్వర్యంలో 9 సంవత్సరాలు నిర్వహిస్తున్నాము.
ఇది ఎన్నో సంవత్సరం నుంచి జరుగుతుంది?